ఇప్పుడే telangana మనం చూసుకున్నట్లయితే ఆదాయానికి మించి ఆస్తులు, రేరా కార్యదర్శి బాలకృష్ణ అరెస్ట్. సో మీరు చూసుకోవచ్చు చిత్రంలోని Telangana real estate regulatory authority కార్యదర్శి ఎస్ బాలకృష్ణ అరెస్ట్ అయ్యారు. ఇవాళ తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఆయన ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఏసీబీ నిర్వహించిన దాడుల్లో బాలకృష్ణకు సంబంధించి ఏకంగా 100 కోట్ల పైగానే ఆదాయానికి మించిన ఆస్తులు బయటపడ్డాయి. ఆయన గతంలో హెచ్ఎండిఏ ప్రణాళిక విభాగం డైరెక్టర్గా ఉంటూనే మరోవైపు ఎంఏయుడిలో ఇన్ఛార్జ్ డైరెక్టర్గా కూడా కొనసాగారు. ఈ క్రమంలో హెచ్ఎండిఏ నుంచి దసరాను ఆయన పంపించేవారు. ఏఎంయుడిలో డైరెక్టర్ హోదాలో వాటికి ఆయనే జీవోలు ఇచ్చేవారనమాట. రంగారెడ్డి, మేడ్చల్, మెదక్, మహబూబ్ నగర్, క్షమించాలి, భువనగిరి, సంగారెడ్డి తదితర 7 జిల్లాల్లోని భూములకు సంబంధించిన అనుమతుల్లో అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి. హెచ్ఎండిఏ పరిధిలో జోన్లో నిబంధనల్ని ఆసరాగా చేసుకుని వందల దరఖాస్తులకు ఆమోదముద్ర వేసేందుకు భారీగా వసూలు చేసినట్లు కూడా సమాచారం. ఒక్కో దరఖాస్తుకు 4 లక్షల వరకు కూడా లేఅవుట్లో ఒక్కో ఎకరాకు లక్షల వసూలు పాల్పడినట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి. నెలకు 70 నుంచి 80 దసరాలను అనుమతులు మంజూరు చేస్తూ ఆస్తుల్ని పోగేశారని బాలకృష్ణపై అభియోగాలు అయితే ఉన్నాయన్నమాట. సో 100 కోట్లకు పైగానే ఆస్తులు అయితే కనుగొన్నారు. అందుకే ఈయన అయితే అరెస్ట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.